Hello guys, welcome back to Reddy Pilla 929. So ఫైనల్గా ఈ రోజుకి 1K subscribers అయితే కంప్లీట్ అయినాయి. And thank you, thank you so much for your support and your love. ఇలానే సపోర్ట్ చేయండి, ఇంకా మనం ఇంకా ముందుకు వెళ్దాము. అండ్ ఇంకొకటి ఏంటంటే అందరూ వ్యూస్ బాగానే వస్తున్నాయి, బట్ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. సబ్స్క్రైబర్స్ పెరగండి, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ వరకు. అండ్ <clears throat> ఇంకోటి ఏంటంటే ఈరోజు నేను 1K subscribers హ్యాపీతో అండ్ ఒక మీషో వ్లాగ్ అయితే తీసుకొద్దాం అనేసి మీ ముందుకైతే వచ్చేసినాను నేనైతే. సో ఇప్పుడు అవైతే ఓపెన్ చేద్దాం, ఓకేనా? మన ప్రాబ్లం ఏంటో మనకే తెలుస్తుంది. యూట్యూబ్ పెట్టిన వాళ్ళందరికీ ఒక అంటే ఎమోషనల్ అని కాదు, బట్ అది పెట్టే ముందు హ్యాపీనే అనిపిస్తుంది. కానీ అది ఎడిట్ చేయాలి, మళ్ళీ తమ్నేల్ ఎడిట్ చేసుకోవాలి, బ్యాక్గ్రౌండ్ ఎడిట్ చేసుకోవాలి. సో ఇవన్నీ ఉంటాయి కదా. సో అది యూట్యూబ్ పెట్టిన వాళ్ళకి తెలుస్తుంది అండ్ ఎడిటింగ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది అది ఏంటో, ఆ బాధ ఏంటో అది చేసే వాళ్ళకే తెలుస్తుంది, ఓకేనా? ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అని చెప్పడం కాదు, అది ఎడిటింగ్ చేసే ముందు ఎంత ఫోకస్ పెట్టి చేయాలో, అసలు ఎలా చేయాలో అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. దాని ప్రాబ్లం ఏంటో, అసలు అదంటే ఏంటో అనేసి వాళ్ళకే తెలుస్తుంది, చేసే వాళ్ళకే తెలుస్తుంది. మీరు నార్మల్గా చెప్తే కాదు, అది కాదు పని, ఓకేనా? మనం చేసే ముందు మీరు చూస్తే ఆహా ఇలా ఉంటుందా ఎడిటింగ్ అని అనిపిస్తుంది, ఓకేనా? సో అందరూ బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దు. సో నాకు ఇంతవరకు బ్యాడ్ కామెంట్స్ ఏం రాలేదు, సో చెప్తున్నా నేనైతే ముందు జాగ్రత్త, ఓకేనా? సో మనం మీషో వ్లాగ్ అయితే తీద్దామా, ఓకేనా? సో మీషో వ్లాగ్ అయితే ఓపెన్ చేద్దాం, ఓకేనా? సో నేను ఏమేమి తీసుకున్నా, అసలు ఎందుకు తీసుకున్నా, ఈ న్యూ హౌస్లోకి వచ్చినాక ఈ వ్లాగ్స్ ఎందుకు ఆగినాయి అంటే కొంచెం ఏమంటారు మన ఫొటోస్ అయితే రాలేదనమాట. సో ఆ ఫొటోస్ వచ్చినాక మనం వ్లాగ్ అయితే తీద్దాము. అండ్ అందరూ హోమ్ టూర్ చెయ్యి, హోమ్ టూర్ చెయ్యి అంటున్నారు, బట్ హోమ్ టూర్ చేయడానికి ఏం లేదు. ఏంటంటే కొంచెం అది తీయడానికి మనకు ఏమంటారు అది సెల్ఫ్ స్టిక్ లేదు, సెల్ఫ్ స్టిక్ అనేది ఖరాబ్ అయిపోయింది. సో అందువల్ల నేనైతే చేయలేకపోతున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అందరూ, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే మీషోలో అయితే నేనైతే కొన్ని కలెక్షన్స్ అయితే తీసుకున్నాను. 1K సబ్స్క్రైబర్స్తో హ్యాపీగా మీ ముందుకైతే వచ్చేసిన ఈరోజు అయితే ఈ వ్లాగ్ తోటి, ఓకేనా? పార్ట్ 1 పార్ట్ 2 అయితే డివైస్ చేస్తున్నాను ఇదే నేనైతే. సో చూడండి, ఇవైతే మీషో కలెక్షన్. సో మనమైతే ఓపెన్ చేసేద్దాము. ఇవి ఎప్పటియో, బట్ నేను వ్లాగ్ తీయలేకపోయినాను, ఇవి అలానే పెట్టినాను. మనకు మీషో అయితే కరెక్టే వస్తుంది కాబట్టి అలానే పెట్టినాను, ఓపెన్ అయితే చేయలేదు. సో ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం, ఓకేనా? ఇప్పుడైతే ఈ బాక్స్లో ఏముందో అయితే చూద్దాం. నేనైతే I think నేనైతే స్పూన్స్ అయితే పెట్టినాను. సో అది చూద్దాం ఎందుకో ఏమొచ్చిందో ఓపెన్ చేద్దాం.
ప్యాకింగ్ అయితే చాలా అంటే చాలా టఫ్గా చేస్తారు. సో నేను చెప్పిన కదా స్పూన్సే అని, స్పూన్స్ అయితే వచ్చినాయి. అవి నేను ఎందుకు ఆర్డర్ పెట్టినా అనేది చెప్తాను ఇప్పుడు. సో ఇంట్లో నార్మల్ చిన్న చిన్న స్పూన్స్ అయితే లేవు, ఇవైతే కొంచెం గట్టిగా ఉంటాయని నేనైతే ఈ స్పూన్స్ అయితే తీసుకున్నాను. మనం ఇంట్లో ఉప్పు కానీ కారం కానీ ఉప్పు కానీ ఏదన్నా మనం వేసుకోవడానికైతే ఉంటుంది అనేసి నేనైతే ఇవైతే ఆర్డర్ అయితే చేసినాను. జస్ట్ మన ప్రతి ఒక్కటి లింక్ నేనైతే ప్రతి ఒక్కటి ఇక్కడ స్క్రీన్ మీద అయితే మీకైతే చూపిస్తున్నాను, ఓకేనా? చూడండి, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో 150 అనుకుంటా, మేబీ 150కి అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో మనకైతే 12 అయితే స్పూన్స్ అయితే వచ్చినాయి అనమాట. చూస్తున్నారు కదా, చూడండి ఈ స్పూన్స్ అయితే తక్కువ ప్రైస్లోనే వచ్చినాయి. మనము డబ్బాలలో పెట్టుకోవడానికి అదే ఉప్పు కారం అవి ఉంటాయి కదా, సో అవి అయితే పెట్టుకోవడానికి ఇవైతే నేనైతే ఆర్డర్ అయితే చేసిన అనమాట. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి చూస్తున్నారు కదా, ఈ స్పూన్స్ అయితే నేనైతే ఆర్డర్ చేసినాను. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఎంత గట్టిగా ఉన్నాయో, ఓకేనా? తక్కువ ప్రైస్లోనే ఉంది, మీరు కూడా వెళ్ళి ఆర్డర్ అయితే చేసుకోండి. నేనైతే స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను, ఓకేనా? చూడండి తక్కువ ప్రైస్లో చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. ఇదైతే మా రిషికి అయితే నేనైతే టీ షర్ట్స్ అయితే ఆర్డర్ పెట్టినాను. మ్యాక్సిమం అయితే మా రిషికి అయితే నేనైతే మీషోలోనే తీసుకుంటున్నాను, మీషోలోనే తీసుకుంటాను. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో వస్తుంది అండ్ పిల్లలకి క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది కాబట్టి నేనైతే మీషోలోనే అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, తక్కువ ప్రైస్లోనే మనకైతే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి టీ షర్ట్స్ అయితే. చూడండి 3 టీ షర్ట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, మనం ఒకటి అయితే ఓపెన్ చేసి చూద్దాం. బ్లూ కలర్ అయితే కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. చూడండి క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకి వేసినా కానీ వెయ్యనట్టు చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి మా రిషి చిన్ననే ఉంటాడు, బట్ సైజ్ మాత్రం పెద్దగా ఉండాలి. ఎందుకంటే పిల్లలు రాను రాను పెరుగుతున్నారు కాబట్టి అలా. చూడండి క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఏమంటారు మనకు ఇక్కడ కాలర్ అయితే ఇలా వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. 3 కలర్స్ అయితే వచ్చినాయి దీంట్లో. బ్లూ ఒకటి అండ్ బ్రౌన్ ఒకటి అండ్ లైట్ గ్రీన్ ఒకటి, ఇవైతే వచ్చినాయి. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి మీరు కూడా వెళ్ళి తీసుకోండి. నేనైతే స్క్రీన్ మీద అయితే కంపల్సరీ ఇస్తాను ఒక్కొక్కటి. నేను ఇప్పుడు ఏమేమి అప్లోడ్ చేస్తున్నానో కంపల్సరీ స్క్రీన్ మీద అయితే ఇస్తాను నేను, ఓకేనా? చూడండి, ఓకేనా? చాలా అంటే చాలా బాగున్నాయి. తక్కువ బడ్జెట్లోనే మనకైతే తక్కువ బడ్జెట్లో అనేది వచ్చేసినాయి 3 టీ షర్ట్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లలకి వేసినా కానీ వేయనట్టు అంత ఉంటుంది అనమాట. బట్ కలర్ఫుల్గా కనిపిస్తుంది పిల్లలకి. మీరు కూడా వెళ్ళి తీసుకోండి, ఓకేనా? తక్కువ ప్రైస్లోనే వచ్చింది కదా, మనం ఎందుకు వదులుకుంటాం. సో ఇది కూడా పార్టీ వేర్ టీ షర్ట్స్ అండి. పార్టీ వేర్ టీ షర్ట్స్ కోసం నేనైతే బుక్ చేసిన. ఎందుకు ఇన్నిగానో బుక్ చేసింది అసలు అనుకుంటున్నారా? ఏం లేదండి, అసలు నేను ఓల్డ్ టీ షర్ట్స్ అన్నీ పడేసాను. ఎందుకంటే బాగాలేవని అన్నీ పడేసాను నేను. సో అందుకనే మా రిషికి న్యూ టీ షర్ట్స్ అయితే నేనైతే ఆర్డర్ చేశాను. సో అవి అయితే ఈరోజు వచ్చినాయి. సో అందుకని ఓపెన్ చేద్దామని అయితే ఇంకా మీకు పెడదామని అయితే తీస్తున్నాను నేను. చూస్తున్నారు కదా, జస్ట్ మనకి తక్కువ ప్రైస్లోనే వచ్చింది. మనం అలా ఎలా వదులుకుంటాం చెప్పండి. చూస్తున్నారు కదా, చూడండి, లిటిల్ బాస్, మా లిటిల్ బాస్ కోసం నేనైతే ఇది తీసుకున్నాను. ఈ టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకి వేస్తే కూడా మంచిగా కంఫర్టబుల్గా ఉంటుంది పిల్లలకైతే. సో ఇదిను అండ్ ఇన్నర్ కూడా వచ్చేసింది మనకి, నెక్కర్ కూడా వచ్చేసింది. చూడండి. సో చూస్తున్నారు కదా, దీని మీద కూడా ఉంది లిటిల్ బాస్ అని, చూడండి. ఇంకొకటి ఏంటంటే ఇది కూడా దాంట్లోనే వచ్చింది. తక్కువ బడ్జెట్లోనే టూ టీ షర్ట్స్ అయితే వచ్చినాయి అన్నమాట మనకి. సో చూడండి, స్మైల్. మా రిషి ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు కాబట్టి నేనైతే స్మైల్ టీ షర్ట్ అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది క్లాత్ అయితే, నాకు నచ్చింది. ఇదేంటి అనుకుంటున్నారా? మనకైతే ఇది వచ్చేసి బెడ్షీట్. సో అప్పుడు నేను చేసిన బెడ్షీట్స్ అవి ఇప్పటి వరకు అయినాయి. అంటే 2 బెడ్షీట్స్ తీసుకున్నాను నేను. సో అవి ఇప్పటి వరకు అయినాయి. సో మనకి బాగాలేదనేసి నేనైతే ఈ ఇంకొకటి అయితే బెడ్షీట్ అయితే తీసుకున్నాను నేను. చూడండి, ఇంకొక బెడ్షీట్ అయితే తీసుకున్నాను. దీనికి పిల్లోస్ కూడా వస్తున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, ఇదిగోండి పిల్లోస్ కవర్స్. సో ఇక్కడ చూడండి ఎంత బాగుందో. సో ఇది మనం స్టిచ్చింగ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, తక్కువ బడ్జెట్లోనే వచ్చినాయి, మనం ఎలా వదులుకుంటాం చెప్పండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఎలాస్టిక్ వచ్చింది దీనికి. సో <clears throat> చూడండి, చూస్తున్నారు కదా, క్లాత్ కూడా కాటన్, అస్సలు ఖరాబ్ కాదనమాట. చూడండి ఎంత మెత్తగా ఉందో క్లాత్, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ బెడ్షీట్ చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా నచ్చింది ఎలాస్టిక్, ఎందుకంటే ఎలాస్టికే తీసుకున్నాను నేను. చూస్తున్నారు కదా, చూడండి 4 సైడ్స్ అయితే మనకి ఇలా అయితే వస్తాయి అన్నమాట. సో ఈ సైడ్స్ అనేది అంటే కార్నర్స్కి అయితే వేసేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, తక్కువ బడ్జెట్లోనే బెడ్షీట్ అయితే మనకైతే ఎలాస్టిక్ వస్తున్నప్పుడు ఎలా వదులుకుంటాం చెప్పండి కదా. అది మెయిన్గా వచ్చేసి మీషో నుంచి. సో చూడండి ఎలాస్టిక్ బెడ్షీట్. సో చూడండి క్లాత్ కూడా చాలా అంటే చాలా మెత్తగా ఉంది, బాగుంది. చూడండి నాకైతే చాలా అంటే చాలా నచ్చింది బెడ్షీట్ వచ్చేసి. తక్కువ బడ్జెట్లోనే వచ్చింది, నాకైతే బాగా నచ్చింది. సో ఈరోజు మీషో కలెక్షన్స్ అయితే ఎలా ఉన్నాయో చెప్పండి, ఓకేనా. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి గైస్, ఓకేనా. ఇంకొకటి ఏంటంటే మా రిషిది ఇంకో 2 టీ షర్ట్స్ ఇంకా కొన్ని ఉన్నాయి, అవి వచ్చేటివి. సో అవి నేనైతే రేపు పార్ట్ 2 ఇంకొకటి అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. సో ఈ రోజుకి పార్ట్ 2 ఈ పార్ట్ 1కి అయితే కంప్లీట్ అయిపోయింది, ఓకేనా. అందరూ వ్యూస్ వస్తున్నాయి బట్ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. అందరూ వ్యూస్ సబ్స్క్రైబర్స్ కొంచెం వస్తున్నాయి బట్ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి షేర్ చేసుకోండి గాయస్ ప్లీజ్, ఓకేనా. Bye bye to all, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for 1K subscriber, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేనైతే. Thank you, thank you so much guys. Bye bye to all, next వీడియోలో కలుద్దాం.